బ్రాహ్మణులు మాంసం ఎందుకు తినరు? రెడ్డి కులంలో పుట్టినవారు కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. కమ్మ కులంలో పుట్టిన కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. కాపు కులంలో పుట్టిన కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. రాజు కులంలో పుట్టిన కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. వైశ్య కులంలో పుట్టిన కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. ఇంకా ఇలాగే వివిధ కులాల్లో పుట్టిన కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. అలాగే అన్ని కులాల మాదిరిగానే బ్రాహ్మణులలో కూడా కొందరు మాంసం తినరు. కొందరు తింటారు. మాంసం తినడం తినకపోవడం వ్యక్తిగత స్వేచ్ఛకి, ఆహారపు అలవాట్లకి సంబంధించిన విషయం. బ్రాహ్మలు మాంసం ఎందుకు తినరు? బ్రాహ్మలు పిలక పంచె ఎందుకు మానేశారు? బ్రాహ్మలు విద్య, వృత్తి వ్యాపార రంగాలలోకి ఎందుకు వస్తున్నారు? ఏవో మంత్రాలు నేర్చుకుని పూజారిగా బతుకుతూ వేరే కులాలతో పోటీ పడకుండా సాధారణ జీవితం గడుపుతూ ఉండొచ్చు కదా అనే భావన చాలామంది తమ ప్రశ్నలతో వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ ప్రశ్న అడిగిన వారి మనస్సులో బ్రాహ్మలు మాంసం తినకూడదు అనే స్థిర అభిప్రాయం ఉండి, కొందరు బ్రాహ్మలు మాంసం తినడం మూలంగా తప్పు చేస్తున్నారనే అభిప్రాయాన్ని ప్రచారం చేయడం అతని ఉద్దేశ్యం. ఆహార, వేష, భాష, యాసలలో ఒక ఫక్కిని బ్రాహ్మలకి ఆపాదించి వారిని ఒక బ్రాకెట్టులో పెట్టి అపహాస్యం చేస్తూ శునకానందం పొందడం చాలా సందర్భాలలో చూస్తున్నాం. ఈ ప్రశ్న బ్రాహ్మల గురించి కాకుండా అందరికీ ఉపయోగపడేలాగా కొందరు మాంసం ఎందుకు తినరు అని ప్రశ్న అడిగితే బాగుండేది. అలా అడిగితే అతని ప్రశ్న అడగడంలో నిజాయితీ కనపడేది. అప్పుడు కోరాలో కులాల గురించి ప్రశ్నలు, సమాధానాలు ఎక్కువగా ఉంటున్నాయి అని విమర్శ ఉండేది కూడా కాదు. ప్రశ్నలో కుల ప్రసక్తి ఉన్నప్పుడు సమాధానంలో కుల ప్రసక్తి లేకుండా ఎలా ఉంటుంది? ఏ అలవాటుకైనా, పద్ధతికి అయినా కుల ప్రాతిపదికన సమాధానం అడగడం కుల వివక్షతని పాటించడమవుతుంది. కులాల ప్రాతిపదికన ఆహారపు అలవాట్లు అర్థం చేసుకోవడం కరెక్టు అయితే కులాల ప్రాతిపదికన ఇతర సామాజిక విషయాలు కూడా అర్థం చేసుకోవడం సమంజసమవుతుందా? ఏ అలవాటైనా, పద్ధతి అయినా అన్ని కులాల వారికి వర్తించినా బ్రాహ్మల గురించి మాత్రమే ప్రశ్నించడం, విమర్శించడం, హేళన చేయడం సమాజంలో ఉన్న బ్రాహ్మిన్ ఫోబియాని తెలియపరుస్తోంది.